Welcome to Question News channel. నా పేరు గంగాధర్. ఈరోజు పట్టణంలోని ప్రధాన వార్త, అనకాపల్లి పట్టణంలో గల లక్ష్మీదేవిపేట రైల్వే గేట్ వద్ద నిర్మించబోయే ఫ్లైఓవర్ వంతెన పనులను త్వరితగిన పూర్తి చేయాలని డిమాండ్ చేస్తూ సీపీఎం ఆధ్వర్యంలో ఫ్లైఓవర్ నిర్మాణం జరుగుతున్న ప్రాంతంలో ధర్నా చేపట్టారు. ఈ సందర్భంగా సీపీఎం జిల్లా కార్యదర్శి కె లోకనాథం మాట్లాడుతూ, చోడవరం, మాడుగుల, సబ్బవరం తదితర ప్రాంతాలకు ఇదే ప్రధాన రహదారని, అండర్ బ్రిడ్జ్ వద్ద ఏదైనా ప్రమాదం జరిగినా లేదా విపరీతమైన వర్షపు నీరు చేరినా ఈ రైల్వే గేట్ వైపే ప్రయాణికులు ప్రయాణించాల్సి ఉంటుందని, రైల్వే గేట్ పడిన నేపథ్యంలో గంటల తరబడి ట్రాఫిక్ ఇబ్బందులు ఏర్పడుతున్న నేపథ్యంలో సమస్యను త్వరితగిన పరిష్కరించాలని కె లోకనాథం డిమాండ్ చేశారు. నిలిచిపోయిన వంతెన పనులను త్వరగా పూర్తి చేయాలని సీపీఎం డిమాండ్ చేసింది. అయితే ఇక్కడ సీపీఎం నాయకులు గమనించాల్సిన విషయం ఒకటి ఉంది. ఈ ఫ్లైఓవర్ నిర్మాణం జరిగే ప్రాంతంలో గల నష్టపోతున్న బాధితులు తమ ఇళ్ల వైపు వస్తున్న నిర్మాణ పనులను ఆపాలని, డిజైన్ మార్పు చేసి ఏదైతే నీటిపారుదల శాఖకు చెందిన ప్లేసు పుష్కలంగా ఉందో ఆ ప్రాంతం నుండి డిజైన్ అలైన్మెంట్ మార్చాలని కోరుతూ హైకోర్టును ఆశ్రయించారు. ఈ అంశాన్ని సీపీఎం గమనించి సదరు బాధితులతో మాట్లాడి కోర్టుకు వెళ్ళిన కారణాలను తెలుసుకొని దానిపై కూలంకుషంగా చర్చించి బ్రిడ్జి అలైన్మెంట్ మార్చాలని సీపీఎం ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాలని లక్ష్మీదేవిపేట ప్రాంతానికి చెందిన బాధితులు ఈ సందర్భంగా సిపిఎంని కోరుతుంది.
రాష్ట్ర ప్రభుత్వం వెంటనే బడ్జెట్ కేటాయించాలి. రైల్వే నిర్లక్ష్యం తగదు.
ఫ్లైఓవర్ పూర్తి చేయాలి, ప్రజా సమస్యల పరిష్కారం చేయాలి. ఫ్లైఓవర్ పూర్తి చేయాలి, ప్రజా సమస్యల పరిష్కారం చేయాలి. ఫ్లైఓవర్ పూర్తి చేయాలి, ప్రజా సమస్యల పరిష్కారం చేయాలి. ఫ్లైఓవర్ పూర్తి చేయాలి, ప్రజా సమస్య పరిష్కారం చేయాలి. ఫ్లైఓవర్ పూర్తి చేయాలి, ప్రజా సమస్య పరిష్కారం చేయాలి. జిందాబాద్ సీపీఎం, జిందాబాద్ సీపీఎం, జిందాబాద్ సీపీఎం, జిందాబాద్ సీపీఎం.
మరి ఆగు.
అనకాపల్లి లక్ష్మీదేవిపేట ప్రాంతంలో ఉన్న రైల్వే పరిధిలో ఉన్న లక్ష్మీదేవిపేటకు సంబంధించిన ఫ్లైఓవర్ ఏదైతే ఉందో వెంటనే నిర్మాణం చేయాలని సీపీఎం పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. గంటల తరబడి ఇక్కడ ట్రాక్ల మీద నిలబడాల్సిన పరిస్థితి ప్రజలకు ఉంది. వాహనదారులు అటు ఇటు వెళ్ళడానికి ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఇది ప్రధానమైన రహదారి. ఇటు పాడేరు, సబ్బవరం, అంటే చోడవరం, మాడుగుల, దేవరాపల్లి ప్రాంతాలన్నిటి నుండి ఇటువైపు వస్తూ ఉన్నారు. అట్లాగే వర్షాలు పడితే అండర్ బ్రిడ్జ్ ఏదైతే ఉందో అనేక ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఇట్లాంటి కీలకమైన అండర్ బ్రిడ్జ్ ఏదైతే ఉందో, ఫ్లైఓవర్ ఉందో వెంటనే నిర్మాణం చేపట్టాలి. నిర్మాణం చేపట్టకపోవడంతో ఇక్కడున్న లక్ష్మీదేవిపేట ప్రాంతానికి సంబంధించిన దానిలో కానీ, లేదనుకుంటే ఎవరైతే రైల్వే ప్రయాణికులు ఉన్నారో వాళ్ళందరికీ ఇబ్బందులు పడుతూ ఉంది. వాస్తవంగా కేంద్ర ప్రభుత్వం ఇలాంటివన్నీ పూర్తి చేయాలి, టార్గెట్ పెట్టాలి. ఈ ప్రాంతంలో బీజేపీ ఎంపీ గారు ఉన్నారు. ఈ ప్రాంతం ఆదర్శవంతంగా అభివృద్ధి చేస్తామని చెప్తున్నారు. ఈ ప్రాంతంలో అభివృద్ధి చేయాలంటే రైల్వే స్టేషన్స్ ఏవైతే ఉన్నాయో దాని మోడల్ రైల్వే స్టేషను ఏర్పాటు చేయాలి. దాంతోపాటు నిధులు కేటాయించాలి. ఈ ఫ్లైఓవర్ ఏదైతే పెండింగ్ ఉందో దీనికి కూడా పూర్తి చేయాలి. ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అనుసంధానం లేకపోవటం వల్ల ఈ బ్రిడ్జీలన్నీ పూర్తి కాలేదు. కాబట్టి వెంటనే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నిధులు కేటాయించాలి. ఫ్లైఓవర్ నిర్మాణం ఏదైతే ఉందో పూర్తి చేయాలి. లేకపోతే మాత్రం ప్రజలందరినీ సన్నిధి చేస్తాం. ఎందుకంటే గంటల తరబడి 108 కానీ 104 కానీ ఎవరైనా బాగలేకపోతే ఇటువైపే తీసుకొస్తున్నారు. అనేక ఇబ్బందులు పడుతున్నారు. ప్రాణాలు కూడా మధ్యలో కోల్పోయిన పరిస్థితి, పేషెంట్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళు పోతా ఉన్నారు. కాబట్టి ఇంత కీలకమైన ఫ్లైఓవర్ ఏదైతుందో వెంటనే పూర్తి చేయాలి. ప్రజలందరూ మేము సన్నిధి చేస్తాం, ప్రజా పోరాటాన్ని సన్నిద్ధం అవుతాం ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
ఓపెన్ చేయండి.
అని ఇది ఆపేయాలా?
ఏం చెప్తానంటే అటు ఒకటి ఇటు ఒకటి వెళ్ళాడు అనుకోండి.
అదే.